Hi, welcome back to my channel అండి. ఈ మధ్య ఎక్కువగా వైరల్ అవుతున్న వంకాయ పెరుగు పచ్చడి రెసిపీతో మీ ముందు వచ్చాను. వంకాయలను అయితే బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న వంకాయల్ని సన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఈ పీసెస్ అనే వాటిని మనము మిగతా మిగతా ప్రిపేర్ అయ్యేంత వరకు బయట ఉంచితే నల్లగా అయిపోతాయి. అందువల్ల వాటర్లోనే డిప్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఒక టీ స్పూన్ సాల్ట్, రెండు టీ స్పూన్లు మిర్చి పౌడరు, రెండు టీ స్పూన్లు ధనియా పౌడరు, ఒక టీ స్పూను పసుపు పసుపు అందులో కాస్త ఆయిల్ వేసి ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఈ కలిపిన మిశ్రమాన్ని ఈ వంకాయల్లో ఈ వంకాయలు రెండు వైపులా మసాలా బాగా పట్టించుకోవాలి. పట్టించుకొని పక్కన పెట్టుకొని ఒక పెనం తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేగిన తర్వాత ఈ మసాలా పట్టించిన ఈ ఈ వంకాయలన్నింటిని కూడా అందులో రెండు పక్కల మీడియం ఫ్లేమ్లో బాగా రోస్ట్ చేసి పెట్టుకోవాలి. ఈ రోస్ట్ చేసిన ఈ వంకాయలంతా కూడా పక్కన పెట్టుకొని పక్కన అలాగే ఉంచేసుకోవాలి. మరీ మార్చకూడదు, మరీ పచ్చిగా ఉండకూడదు, టేస్ట్ పోతుంది. మీడియం ఫ్లేమ్లో కరెక్ట్గా బాయిల్ అయ్యేలాగా చేసుకోవాలి. మరొక పెనంలో మీరు కాస్త పెనం వేడెక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వే ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేసి రెండు ఎండుమిర్చి స్లైసెస్ అనేవి అందులో వేసి దాంట్లో కొత్తిమీర కరివేపాకు వేయాలి. పోపు దినుసులు వేగిన తర్వాత స్టవ్ కట్టేయాలి. కట్టేసిన తర్వాత పెరుగు వేయాలి. పెరుగు వేసిన ఈ మిశ్రమాల్లో ఆల్రెడీ రోస్ట్ చేసిన ఈ వంకాయ స్లైసెస్ అనేది అందులో వేసుకోవాలి. అంతే అండి. ఇప్పుడు మనము వేడివేడి అన్నంలో దీన్ని నంచుకొని తింటే చాలా టేస్ట్ అయితే చాలా అదిరిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.